ఒకే ఒక్క రోజులో సంతకం పెట్టిన ఒక్క నిమిషంలో 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేశారు. 4000 రూపాయలు కూడా వృద్ధులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు, కల్లుగీత కార్మికులకు, డప్పు కళాకారులకు, వీళ్ళందరికీ కూడా 4000 రూపాయలు ఇస్తున్నాం. ఈరోజు అందరికీ ఆ పెన్షన్ అందింది. సంవత్సరం పెంచడం కాదు, ఇప్పుడు ఒకేసారి 1000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచి మీకు ఇమ్మని మాకు పంపించారు. ఇదిగోండి, చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన నుండి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 3 నెలలు అయితే ఒక్కొక్క నెలకి 1000 రూపాయల లెక్కన ఆ 3000, పెన్షన్ 4000, మొత్తం 7000 మీకు ఇచ్చారు.
రాష్ట్రానికే తల్లిగా జగతి కీర్తించదా ముందుగా, దైవాల ముందంజన తలైవి మాతోనే ఉంటావుగా.